హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ చేతి వంట. ఈరోజైతే మనం ప్రతి ఒక్క నా నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఈ ఉల్లిపాయ కారాన్ని అయితే ఈజీగా తక్కువ టైంలో మనం ఎలా చేసుకోవాలో సింపుల్గా చేసుకునే మెథడ్ అయితే మీకు అయితే ఈరోజు చూపించబోతున్నాను. ఇది ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో పెట్టినారంటే అందరూ ఈ రెసిపీయే కావాలని అయితే ఇష్టపడతారు. అంత టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా కూడా చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ ఎందుకు, ఆ ఉల్లిపాయ కారాన్ని ఎలా చేసుకోవాలో ఇక్కడ మనం చూసేస్తాం. నేనైతే ఇక్కడ ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. అందులోకి పండు మిరపకాయలు ఒక ఒక పది మిరపకాయలు అయితే పండు మిర్చి అయితే తీసుకొని ఇందుకు దీనికోసం పెద్ద ఉల్లిపాయ అనేది రెండు తీసుకున్నానండి. మనం ఉల్లిపాయ కారం ఈ ఉల్లి ఈ ఈ చట్నీకి టేస్ట్ ఇచ్చేది వచ్చి ఉల్లిపాయలే కాబట్టి ఉల్లిపాయలు అయితే రెండు తీ పెద్ద ఉల్లిపాయలు రెండు కట్ చేసి పెట్టుకొని మనం మిక్సీకి వేసుకొని పసుపు ఉప్పు ఇందులోనే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నామండి. ఇప్పుడు మనకైతే చట్నీ రెడీ అయిపోయి చట్నీ రెడీ అయ్యేదానికి ఆవాలు నూనె వేసి ఆ పోపు వేసి ఆవాలు, ముఖ్యంగా దీంట్లో ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ వేస్తే టేస్ట్ రుచి సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేసేసిన తర్వాత మనం కారం ఒకసారి ఉప్పు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని కారం తక్కువ అయినా సరే మనం కారపొడి అయితే వేసుకోవచ్చు. పసుపు కారపొడి వేసుకున్నామంటే పచ్చి కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నామంటే టేస్టీ అంటే టేస్టీ అయిన చట్నీ అయితే సూపర్గా రెడీ అయిపోతుందండి. సింపుల్గా రెండే నిమిషాల్లో చేసుకునే ఈ చట్నీ ఎవరైతే ఇష్టపడకుండా ఉంటారు, ఇడ్లీలోకి దోశలోకి టిఫిన్లోకి అయితే ఒకే టూ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.